Hello friends, welcome back Hemanth bulls స్వాగతం సుస్వాగతం. ఈ వారం ఎద్దుల సంత చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఎద్దులు ఏ ఏ రేట్లలో ఉన్నాయి, ఏ ఎద్దులు తెచ్చారో అడుగుదాము. ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంత. ఇక్కడ ప్రతి ఆదివారం ఎద్దులు, అన్ని రకాల ఎద్దులు అమ్మకానికి కొనుగోలు చేయడానికి. Friends, welcome back Hemanth bull స్వాగతం సుస్వాగతం. మరి ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంత. మరి ఇక్కడ ప్రతి ఆదివారం ఎద్దులు అమ్మకాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. మరి ఈరోజు తేదీ వచ్చేసి ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. Please like, share, comment. Friends, Andhra, Karnataka, Telangana నుంచి ఇక్కడ అమ్మకానికి వస్తాయి. రైతులు ఎంతోమంది ఇక్కడ కొనుగోలు చేస్తారు ఎద్దులు వారి యొక్క సేద్యం పనులకు. ఇక్కడ తూర్పునాటి కోడీలు, ఊర్మంతి, కిలారి, దేశ సీమ అన్ని రకాల ఎద్దులు వస్తాయి ఫ్రెండ్స్. సరే కట్టేశారు, ఇవన్నీ పోయినాయి మరి సేల్స్.
మూడు ఇరవై.
ఏనా ఎంత ఎంత చెప్తివి ఎద్దులు?
తొంభై ఐదు చెప్పి.
తొంభై ఐదు. ఎవరునా?
సంతనాగల.
సంతనాగలాపురం. ఏం పేరునా సంతనాగలాపురం?
కృష్ణుడు.
కృష్ణ. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక జత ఉంది. ఏం రేట్ ఉందో అడుగుదాం అన్నకి. ఏం రేటునా?
ఒకటి పది చెప్పినా.
ఒక లక్ష పదివేలు అంట. ఎవరు?
మల్వాల.
అలవాల. ఎద్దులు పండ్లు ఆరు నాలుగు పళ్ళతో ఉన్నాయంట ఫ్రెండ్స్.
ఎద్దులు ఒకటి నాలుగు, ఒకటి ఆరు.
రైట్ అన్న, అలవాల.
మల్వాల.
ఏం రేటు ఉన్నాయి? ఏం రేటు ఉన్నాయన్న ఎద్దులు?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు వేలు అంట ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగు
నాలుగు నాలుగుతో ఉన్నాయి. ఎవరు?
సెంటర్.
ఏ సెంటరా? ఏ సెంటర్ అంట ఫ్రెండ్స్. కాంటాక్ట్ చేయండి. ఎన్ని జతలు తెచ్చినావు? రెండు జతలా?
మూడు జతలు అంటే రెండు జతలు ఇవే.
మూడు జతలు. ఓ జత పోయినాయంట, ఇంకో జత కూడా చూద్దాం పండి ఫ్రెండ్స్.
రెండు జతలు.
ఒక లక్ష పదివేలు అంటే ఇవి. ఎన్ని పనులతో ఉన్నాయి?
ఆరు వందలు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎవరు అనేవి?
ఎర్రబాడు.
ఎర్రబాడ. రైట్, ఎర్రబాడ అంట ఫ్రెండ్స్. ఇవి ఎట్లా చెప్తున్నా జత?
ఒకటి నలభై ఆరు లక్ష నలభై ఆరు వేలు.
ఒకటి ఒక లక్ష నలభై ఆరు వేలు అంట. ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు మూడు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆడో జత, ఈ జత ఒకటే కదా?
ఒకటి జత.
ఒకటి. ఏం పేరు?
ఈరన్న.
ఈరన్న. ఫోన్ నెంబర్ చెప్పినా ఈరన్నది?
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఆరు.
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఆరు. రైట్ ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేసుకోండి.